ఈ హీరోయిన్ చాలా క్యూట్గా ఉండేది, ముద్దుగా కనిపించేది. తెలుగులో nagarjuna సరసన నటించి మెప్పించింది. అటు బాలీవుడ్లో కూడా సల్మాన్తో జత కట్టింది. అయితే ఈ భామ ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని అందరికీ షాక్ ఇచ్చింది. దీంతో ఈమెను చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. Tarzan, the wonder car, Wanted, Pathshala, Mode, Ae Dil Mange More, Cash, Shaadi Se Pehle, Shaadi number one, Sunday, తెలుగులో nagarjuna హీరోగా వచ్చిన సూపర్ వంటి చిత్రాల్లో నటించి మంచి పాపులర్ అయిన నటి ayesha takia. అందంతోనే కాదు, అద్భుతమైన నటనతో మెప్పించింది ఈ బ్యూటీ. ఆయేషా వయసు ముప్పై ఎనిమిదేళ్లు. ప్రస్తుతం సినిమాల్లో యాక్టివ్గా లేకపోయినా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇది కాకుండా ఆమె తన వ్యక్తిగత జీవితం కారణంగా చాలా వార్తల్లో ఉంటూ వస్తోంది. ayesha takia ప్రస్తుతం ప్లాస్టిక్ సర్జరీ వార్తలతో మరోసారి హాట్ టాపిక్గా నిలిచింది. ఆమె లుక్ పూర్తిగా మారడంతో నెటిజన్లు ఇప్పుడు ఆయేషాను చూసి షాక్ అవుతున్నారు. ఆమె లుక్ ఎవరూ ఊహించని విధంగా మారిపోయింది. గత పదమూడేళ్లుగా వెండితెరకు దూరంగా ఉంటున్న ayesha takia తాజాగా బ్లూ కలర్ శారీలో ఓ రీల్ ఇన్స్టాలో పోస్ట్ చేసింది. నీలం బంగారు రంగు చీరలో పింక్ టోన్ మేకప్తో ఉన్న తన ఫోటోను షేర్ చేయడానికి ayesha takia ఇటీవల ఇన్స్టాగ్రామ్లో ఎంట్రీ ఇచ్చింది. నటి తన హెయిర్ లూజ్ చేసి బ్యాంగ్స్ తన ముఖాన్ని అందంగా రూపొందించింది. అయితే ఆయేషా లుక్ చూసి అభిమానులు నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. ఆమె పెదాలు ఉబ్బిపోయి ఉన్నాయని, ఆమె లుక్ ఏం బాగాలేదని, గుర్తుపట్టలేనంతగా మారిపోయిందని నెటిజన్లు విమర్శిస్తున్నారు. దీంతో ఆయేషా లుక్ భారీగా ట్రోలింగ్ గురైంది.